జాగృతి ఏ ఉద్యమం చేస్తే ఆ ఉద్యమం సక్సెస్ అవుతుందట. ఈ డ్రామాలు చూడు, ఏం డ్రామాలు ఇవి. Welcome to our channel, నేను మీ Venkatesh. Welcome to our channel. Kalvakuntla కవితను ఎవరు నమ్మలేని పరిస్థితిలో దీక్ష విరమించడం జరిగింది. అసలు దీక్ష నిజంగా డెబ్బై రెండు గంటల దీక్ష దీక్ష ప్రారంభించే ముందు పెద్ద పెద్ద డైలాగులు, సేమ్ కేసీఆర్ ఇట్లా డైలాగులు కొడతాడు, kalvakuntla kavitha కూడా అట్లనే పెద్ద పెద్ద డైలాగులు విసిరింది. ఎవడు అత్తడో రాని, ఎక్కడ ఆపుతాడో ఆపని, ఇంట్లో అయితే ఇంట్లో చేస్తా, పోలీస్ స్టేషన్ తీసుకపోతే పోలీస్ స్టేషన్ చేస్తా, ఆసుపత్రి తీసుకపోతే హాస్పిటల్ చేస్తా అని పెద్ద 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 డైలాగులు ఇసిండు. కేసీఆర్ అంటాడు కదా, ఎవడు ఆపుతాడో చూద్దాం, ఎవడు ఆపుతాడో చూస్తా, ఏ ఎక్కడ ఆపుతాడో చూస్తా, ఏ ఎక్కడ దాకా తీసుకపోతాడో చూస్తా అని మాట్లాడతాడు కదా కేసీఆర్. సేమ్ అదే డైలాగులు అయ్యే డైలాగులు అయితే కొట్టిండో kalvakuntla kavitha కూడా అదే డైలాగులు కొట్టింది. కానీ ఇక్కడ కేసీఆర్ను ఎంతో కొంత నమ్మిరు తెలంగాణ ప్రజలు. ఎందుకంటే ఏదో చేస్తారు కావచ్చు, ఈ మాయలు మాలాంటి నిజంగా మాటలు మంచిగా ఉన్నాయి కదా, తెలంగాణ తెలంగాణ ప్రజానికం ఏది మండలి, తెలంగాణ మండలి ఆ యాస భాష అని కొంచెం కనెక్ట్ అయ్యారు తెలంగాణ ప్రజలు మొత్తం. కేసీఆర్ భాష యాసకు కనెక్ట్ అయ్యి తెలంగాణ ప్రజల కోసం నిజంగా ఏమో ఉద్ధరిస్తారని మీ అయ్య నమ్మిరు. మీ అయ్య గట్నే తొమ్మిది రోజులు నిరాహార దీక్ష చేసి అక్కడ ఉస్మానియాలో నిరాహార దీక్ష చేసి పన్నెండు వందల మంది విద్యార్థుల బలిదానం కారణమైపోయింది. ఉద్యమాలు ఉద్యమం పేరు చెప్పి దొంగ దీక్ష చేసి నిజంగా విరమిస్తే శివయాత్ర చేసిరు ఉస్మానియాలో. నీ కేసీఆర్ ఉద్య ఏది నిరాహార దీక్ష, ఆమరణ నిరాహార దీక్ష విరమిస్తున్నాని కేసీఆర్ను విరమిస్తే నిజంగా సచ్చిన కింద లెక్కన అని శివయాత్ర చేసిరు మీ అయ్యేది. ఆ రోజు నిజంగా ఆ శివయాత్ర చేయకపోతే మీ అయ్యే దీక్ష విరమించేటోడు. నువ్వు నువ్వు గతంలో కూడా నువ్వు కూడా అన్నావు ఈ కేసీఆర్ ఇది నిజంగా తెలంగాణ వచ్చేది కాదు సచ్చేది కాదని బయట దేశంలో ఉండి అంకుల్ మా డాడీని ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు, ఈ తెలంగాణ వచ్చేది కాదు సచ్చేది కాదు, మేము మా డాడీని ఏం చేయకు, మా డాడీ మా ఉండగా మా మా డాడీని మా కాకుండా చేస్తారు ఏందని నువ్వు బాధపడ్డ రోజులు కూడా ఉన్నాయి, ఫోన్లలో చేసి చెప్పిన రోజులు కూడా ఉన్నాయి. అలాంటి మీరు తెలంగాణ వచ్చిన తర్వాత గద్ద లెక్క దిగిపోయి, తెలంగాణలో గద్ద లెక్క దిగిపోయి మీ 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 డాడీ ఎంత మంచిగా అన్నాడు, మా బేబీనే ఇద్దరం ఉంటాం, తవడు సోడు బియ్యం పెడితే ఒక డబ్బడి బియ్యం పెడితే ఏదో డైలాగులు చెప్పింది కదా, మేము బేబీనే ఇద్దరం ఉన్నాం ఒక గిలాస్ అనుకుంటామంటే పొద్దుంగా పొద్దున్న దాకా అవుతుంది అని మాట్లాడింది కదా. ఇది రాచరిక పాలన అయినట్టు, ఇదేదో రాజుల పరిపాలన అయినట్టు, అయ్య పోతే కొడుకు, కొడుకు పోతే బిడ్డ అన్నట్టుగా తెలంగాణ సంపదను మొత్తం దోచుకొని లక్షల కోట్లు అప్పు చేసి తెలంగాణలో మీరు విధ్వంసం సృష్టించి ఈరోజు మళ్ళా పెద్ద పెద్ద డైలాగులతోని ఇప్పుడు కాకపోయినా నీ ఇరవై సంవత్సరాలకు ముఖ్యమంత్రి అవుతా, పదిహేను సంవత్సరాలకు ముఖ్యమంత్రి అవుతా, ఇక బీసీలు ఎస్సీలు ఎస్టీలు ఇప్పుడు మాకు జిందాబాదులు కొట్టుకుంటా జెండాలు మోసుకుంటా బానిస బతుకులే బతకాలి, మేము ఇస్తే బీఫామ్లు తీసుకోవాలి లేకపోతే లేదన్నట్టుగా ఈ రాజకీయ పరిపాలన చేసుకుంటా తెలంగాణలో మీరు ఈ విధ్వంసకరం చూసు సృష్టించుకుంటా బీసీ ఉద్యమం అని నువ్వు ఎప్పుడైతే నువ్వు నిజంగా ఏది లిక్కర్ దందా చేసి అరెస్ట్ కాబోతా ఉన్నావో, నీకు ఎప్పుడైతే ఇన్ఫర్మేషన్ వచ్చిందో అప్పుడు ఢిల్లీకి పోయి మహిళలకు థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ అమలు కోసం ధర్నా చేసినట్టు నటించి ఒకరో ఒక్కరోజు ధర్నా చేస్తే, kalvakuntla kavitha ధర్నా చేస్తే మహిళలకు థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ అమలు అవుతుందానే? ఏం డ్రామాలు ఇవన్నీ? ఇంకెన్ని రోజులు ముంచుతారు తెలంగాణ ప్రజలను?
ఇట్లా డ్రామాలు చేసుకుంటా డెబ్బై రెండు గంటల దీక్ష నువ్వు. మరి ఎటువా దీక్ష ఎవడాపి నిన్ను? హాస్పిటల్ హాస్పిటల్ తీసుకపోతే హాస్పిటల్ చేస్తా అండి, పోలీసులు పర్మిషన్ ఎట్లా ఇయ్యాలన్నారు. అసలు నిన్ను నిన్ను ఆపినవాడే దిక్కులేడు, కనీసం నీ అక్కడ మంది కూడా దిక్కులేడు. ఒకసారి చూద్దాం ఆడ విజువల్స్ మళ్ళొకసారి నేను చూపించే ప్రయత్నం చేస్తా. ఉన్నాయి ఇలా. నిన్ను కనీసం ఆపినోడు కూడా దిక్కులేడు ఆడ. ఇది ఇది చూడరా ఒకసారి ఈ వీడియోలు చూడరి. నిన్న ఎవడన్నా ఆపిండా? ఓడాపి మందే లేరాడా. దయచేసి వీడియోను ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. కల్వకుంట్ల కవితకు బీసీ ఉద్యమానికి సంబంధం ఏముంది? ఎంతమంది జాగృతి కార్యకర్తలను ఇది వరకు నిండా ముంచినవు? క్లియర్గా ఒక్కొక్కరు మన స్టూడియోకి వస్తున్నారు. సంగ్రామ్ సింహన్న ఇప్పటికీ రెండు ఇంటర్వ్యూలు అయినాయి, ఇంకా చాలామంది ఫోన్ చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరిది కూడా నేను డాటా సేకరించే ప్రయత్నం చేస్తున్నా. నీ భాగోతం, మీ kalvakuntla kavitha భాగోతం మొత్తం, నీ జాగృతి భాగోతం, నువ్వు జాగృతి పేరు చెప్పి ఎంత ఎంతమంది కార్యకర్తలు నిండా ముంచినావు, ఈ విషయాలన్నీ బయట పెట్టే ప్రయత్నం చేస్తా. వందకు వంద శాతం ఇలా వెనుకకు తగ్గితే నన్ను అడుగు మళ్ళీ. ఇది నువ్వు నువ్వు ధర్నా చేస్తే ఎవరు పట్టించుకున్నావు నువ్వు? అసలు నీకు బీసీ ఉద్యమానికి సంబంధం ఏముంది? బీసీలు బీసీలు అనుకుంటా బీసీ ఉద్యమం కోసం బీసీ ఉద్యమాన్ని తెరపైకి తీసుకొచ్చిన వాళ్ళపైన నువ్వు అనేకమంది దాడులు చేసినావు, చంపే ప్రయత్నం చేసినావు మల్లన్న పైన. బీసీ ఉద్యమాన్ని ఈరోజు నిజంగా ఉర్రూతలగిస్తున్నంటే అన్ని పార్టీలు కూడా ఓసీల చుట్టూ బీసీలు బీసీల చుట్టూ ఓసీలు తిరుగుతున్నారు. ఈ రాజకీయ పార్టీలన్నీ బీసీ బీసీ అని తిరుగుతున్నాయంటే Teenmaar Mallanna దయ వల్ల. అది అది బీఆర్ఎస్లకు తెలుసు, కాంగ్రెస్లకు తెలుసు, బీజేపీలకు తెలుసు. ఇవన్నీ ఎవరికి తెలియదు? మీరేదో నంగనాచి డ్రామాలు ఆడుకుంటా డెబ్బై రెండు గంటల దీక్ష అని. ఈ చూడరా డెబ్బై రెండు గంటల దీక్ష ఇదే మొత్తం ఖాళీ కుర్చీలే. ఎందుకంటే మీరు ఏం చేసినా ఎందుకు చూస్తున్నారంటే మీరు మీరు నిజంగా మీరు మేము చేసి తెలంగాణ కోసం ఉద్యమాలు చేసి మేము పన్నెండు వందల మంది చనిపోయినాం కదా, మీ కుటుంబంలో కూడా ఎవరైనా ఒక శాంతి లే లేవకపోతుందా అని చూస్తున్నారు అంతే. ఎందుకంటే అప్పుడు మేము మేము పన్నెండు వందల మంది మేము చచ్చిపోయినాం కదా, మీరు భోగభాగ్యాలు అనుభవించారు. ఈరోజు మా బీసీ ఉద్యమం కోసం మీరు మీరు చేయరు దీక్షలు అన్నట్టు చూస్తున్నారు. కానీ ఆ దీక్ష కాడు కూడా నిన్ను నమ్మి ఎవడు వస్తలేడు. ఆ ఖాళీ కుర్చీలు దర్శనమిచ్చినాయి. అయితే ఇక్కడ విషయం ఏంటంటే నిన్న ఈమెమో మాట్లాడుతుంది, మొన్న నిన్న మొన్న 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 ఏమో మాట్లాడుతుంది, నీ డెబ్బై రెండు గంటల దీక్ష ఏడైతే ఆడ చేస్తా అంటివి, అక్కడంటివి ఇక్కడంటివి. ఒకసారి చూద్దాం.
బాలరాజు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
జై తెలంగాణ, జై తెలంగాణ.
ఇక్కడ బాలరాజు ఎవరు? ఎర్రవెల్లి సర్పంచ్. ఎర్రవెల్లి సర్పంచ్, ఎర్రవెల్లి ఎమ్మెల్యే ఎవరు? ఇప్పుడు ఎర్రవెల్లి కాడ ఎమ్మెల్యే ఎవరు? నీ farm house Erravelli farm house ఎవరిది? కేసీఆర్ది. ఆ సర్పంచ్ని తీసుకొచ్చి నీ బీఆర్ఎస్ పార్టీ చక్కదనం, బీఆర్ఎస్ పార్టీ చక్కదనం లేదని కల్వకుంట్ల కవితనే అంటుంది. మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలో తీసుకురానా అంటే నీ కుంపటి అసలు నీ కింద ఎవరు నాయక నీ నీ కింద బీసీ ఎస్సీ ఎస్టీలు నడవడానికి సిద్ధంగా లేరు. ఈ పది సంవత్సరాలు నడిచింది చాలు, మా బతుకులు ఆగం చేసింది చాలు. పన్నెండు వందల మంది విద్యార్థులు చనిపోతే పన్నెండు వందల మంది చనిపోతే మా బతుకుల మీద శవాలు శవాల మీద పేలాలు ఏరుకున్నట్టు మీరు లక్షల కోట్లు సంపాదించుకున్నారు. మళ్ళీ అదే కాకుండా ఇప్పుడు బీసీ ఉద్యమాలు చేసి మీ బతుకుల మీకు జెండాలు మోసి జిందాబాద్లు కొట్టి మళ్ళీ మిమ్మల్ని గద్దెన ఎక్కిస్తే మా బతుకుల మా బతుకులతోనే ఆట ఆడతావా నువ్వు? ఇది తెలియదు ఎవరికి? ఇంకెన్ని రోజులు డ్రామాలు ఆడతారు ఈ డ్రామాలు?
ఈమె ఏం మాట్లాడుతుంది చూడురే, ఎర్రవెల్లి సర్పంచ్ అట, ఈయన ఎర్రవెల్లి సర్పంచ్ ఈమెకు వచ్చి మద్దతు తెలిపినట్ట. ఇక్కడ ఈమె ముచ్చట్లు చూడురి. జాగృతి ఏ ఉద్యమం చేస్తే ఆ ఉద్యమం సక్సెస్ అవుతుందట. ఈ డ్రామాలు చూడురి, ఏం డ్రామాలు ఇవి? ఎక్కడ జాగృతి? ఏ జాగృతులు ఎవరెవరు ఉండే, ఎంతమంది కార్యకర్తలు ముంచినవు? నీ బాగోతే ఏమనికి తెలియదు ఈ జాగృతి పేరిట. ఏం జాగృతి? ఎవరు జాగృతి? ఎవరి బతుకులా ఎవరి బతుకులు మంచిగా చేసినావు నువ్వు జాగృతి పేరిట? ఎవరు కోటీశ్వర్లు అయ్యారు? ఎవరు నాయకులు అయ్యారు? ఎంతమంది నాయకులు తయారు చేసినావు జాగృతి పేరిట? ఏమంటారు చూడరు ఒకసారి.
బాలరాజు గారు ఒక్క నిమిషం. ఇందాక అన్న మాట్లాడుకుంటా పోలీసుల కోసం దీక్ష చేయాలన్నాడు, మరి ఇక్కడ తమ్ముడు చందు మాట్లాడుకుంటా వికలాంగుల కోసం దీక్ష చేయాలన్నాడు. అంటే విషయం ఏంటంటే జాగృతి వాళ్ళు దీక్ష చేస్తే సక్సెస్ అవుతుంది అని అర్థం.
మా అవుతుంది మా అవుతుంది మా మా అవుతుంది. పోలీసు వాళ్ళకు జీతాలు ఇవ్వకపోతే వాళ్ళే రోడ్ ఎక్కిరు, హోంగార్డులకు జీతాలు ఇవ్వకపోతే వాళ్ళే రోడ్ ఎక్కిరు. నీ పరిపాలన, నీ సక్కదనమైన బీఆర్ఎస్ పరిపాలన. నువ్వు మళ్ళా నీ నీ ఏంటంటే ఏది పెంటకాడికి పోయి నీ నీ మట్టి నువ్వే తోడుకొని నీ మీద పోసుకుంటున్నావు, కోడి కదా గిట్ల తోడి మీద పోసుకుంటున్నావు, మీద పోసుకుంటున్నావు. అయితే ఇక్కడ ఈమె డెబ్బై రెండు గంటల దీక్ష అన్నది మిత్రులారా, డెబ్బై రెండు గంటల దీక్ష అన్నది ఎవడు ఆపిండు మరి? ఈరోజు జయశంకర్ సార్ జయంతి, నువ్వు ఏది kalvakuntla kavitha పెట్టిన జాగృతి ఆవిర్భావ దినోత్సవం కూడా ఈ రోజే. మరి నిన్ను ఎవడాపిరు? నువ్వు వరంగల్లో ఫ్లీనర్ ఏంటివి, ఇదే రోజు వరంగల్లో ఫ్లీనర్ అన్నావు, నీ ఫ్లీనర్ ఎటుపోయింది మరి? ఈ రోజు బహిరంగ ఫ్లీనర్ పెడతా, నేను పెద్ద ఎత్తున సభను సక్సెస్ చేస్తా, అదే అంటే ఇదంటే ఇది ఏ ఎటుపోయింది? వరంగల్లా నీకు ఒక ప్రధాన అనుచరుడు, వరంగల్ ఉమ్మడి వరంగల్ జిల్లాను ఊపే ఒక ప్రధాన అనుచరుడు, నీ మూల స్తంభం కూలిపోయింది. వరంగల్లో నీకు దిక్కు లేదు, నిన్ను పట్టించుకుంటే నాదు లేదు. వరంగల్లో కాదు ఉమ్మడి అసలు నీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగానే నీ ఖాళీ కుర్చీలు దేకులాడుతున్నాయడా. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఖాళీ కుర్చీలు దేకులాడినాయి. అయ్యో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగానే ఇది నీ పరిస్థితి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగానే ఇది ఇట్లున్నది నీ పరిస్థితి. నువ్వు ఈరోజు నిజంగా అది చేస్తా ఇది చేస్తా అంటే ఎవరు కూడా నమ్మే పరిస్థితి లేదు. డెబ్బై రెండు గంటల దీక్ష కాకపోతే మూడు వందల అరవై ఐదు రోజులు చేయి, నిన్ను అద్దన్నోడు ఎవడు? పన్నెండు వందల మంది చనిపోయారు కదా తెలంగాణ ఉద్యమం కోసం. ఓ నిజంగా మా మా పేద బిడ్డలే కదా, మా పేద బిడ్డలే చనిపోయారు కదా. పన్నెండు వందల మంది చనిపోతే నువ్వు గద్దెనెక్కి మీ మీ అయ్యా, మీ అన్న, మీ సంతోష్ రావు, వీళ్ళందరూ, హరీష్ రావు, వీళ్ళందరూ భోగభాగ్యాలు అనుభవించారు కదా. మరి మీకు మీరు మా కోసం చేయరు, ఎవడద్దంటుండు? డెబ్బై రెండు గంటలు కాకపోతే మూడు వందల అరవై ఐదు రోజులు కవితక్క నిరాహార దీక్ష చేయడానికి చెయ్యి. నేను ఆపినోడేవాడు? ఎందుకు ఆపినావు అసలు దీక్ష? దేనికోసం ఆపినావు? ఈరోజు వరంగల్ ఫ్లీనరీ ఉండే, మరి ఏది నీ జాగృతి ఆవిర్భావ దినోత్సవం ఎందుకంత చిన్న చేస్తున్నావు? ఏరి మందేరి లేరు, ఎక్కడో అక్కడ జంప్ అయిపోయారు. నీ నీ భాగవతం అంతా బట్టబయలు అయిపోయింది, ఎక్కడో అక్కడ జంప్ అయ్యారు. మొత్తం నీ కథంగా నీ తతంగం అంతా తెలిసిపోయింది. నువ్వు ఈరోజు మళ్ళీ మాట్లాడుతావు. దయచేసి మిత్రులారా, kalvakuntla Kavitha బీసీ ఉద్యమం కాదు, ఏ ఉద్యమం అన్నా వేసుకొని, కానీ kalvakuntla Kavitha ఏదైతే పన్నెండు వందల మంది విద్యార్థులు చనిపోతే, పన్నెండు వందల మంది చనిపోతే ఎట్లయితే గద్దెనెక్కిర్రో వీళ్ళు ఆ ఆ ప్రోగ్రామ్ ఏదో ఈ నిరసన కార్యక్రమాలు ఈ ధర్నాలు చేసుడు ఏదో మనం వాళ్ళకి అప్పచెప్తాం, చేయండి, మన తరపున చేయండి. తమాషాలు చేసుకుంటా మేము బీసీ ఉద్యమాన్ని బీసీ ఉద్యమానికి కవితకేం సంబంధం? నిన్ను ఎవడు పట్టించుకుంటాడు? ఎవడు నిన్ను అక్కడ అక్కడ కనీసం పట్టించుకున్నాడే లేడు, ఖాళీ కుర్చీలు దెగ్గులాడుతున్నాయడా.
దయచేసి మిత్రులారా జాగృతి ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా బయటకు వస్తూ ఉన్నారు. మన స్టూడియో కూడా ఫోన్ చేస్తూ ఉన్నారు, మన పర్సనల్ నెంబర్ వాట్సాప్ నెంబర్ కూడా ఫోన్ చేస్తూ ఉన్నారు. దయచేసి మిత్రులారా జాగృతికి సంబంధించిన ఎవరైతే కార్యకర్తలు ఉన్నారో చాలామంది పదిహేను సంవత్సరాలుగా కష్టపడి తీవ్రంగా అన్యాయం జరిగింది వాళ్ళకు. నిజంగా వాళ్ళ కుటుంబాలను రోడ్డు రోడ్డున పడ్డాయి. ఒక్కరు కూడా అసలు వీళ్ళు కవితక్క నమ్మే పరిస్థితి ఈరోజు లేదు. ఏదో కవితక్క మేకపోతు గాంభీర్యం ప్రదర్శించి వీళ్ళ కుటుంబంలో అంతర్గత కుమ్ములాట వల్ల బీఆర్ఎస్ పార్టీ మొత్తం ఈ కవితకు ఎక్కడికి తీసుకొచ్చిందంటే బీఆర్ఎస్ పార్టీని తీసుకుపోయి బీజేపీలో విలీనం, గతంలోనే చెప్పింది బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనం చేయడానికి ఒప్పుకున్నారు, నన్ను జైల్లో పెట్టిన పార్టీతో మీరు పొత్తెట్లా కలుపుతారని చెప్పింది. ఇది వాస్తవం వందకు వంద శాతం. అన్నీ బీఆర్ఎస్ మీ లకలుకలన్నీ బయట పెడుతున్నావు నువ్వే. మీ బీఆర్ఎస్ పార్టీని కాదు మీ కల్వకుంట్ల కుటుంబాన్ని అసలు నమ్మే పరిస్థితి లేదు. తెలంగాణలో మొత్తం ఆగమాటిచ్చారు. తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల కుప్పలు అవడానికి ముఖ్య కారకులు మీరే. ఏడు వందల కోట్ల మిగులు బడ్జెట్తో వచ్చిన తెలంగాణ ఈరోజు లక్షల కోట్ల అప్పులకు కూరుకుపోయింది. మరి మీకెందుకు అప్పులు కాలే? సర్పంచులు మా వాళ్ళు ఎందుకు చచ్చిపోతారు? మరి మీరెందుకు చచ్చిపోతలేరు? కలకాలం బాగుండాలని కోరుకుంటాం, కానీ మా బతుకులో మేము ఉద్యమాలు చేసి జెండాలు మోసి జిందాబాలు కొట్టి మా బతుకులేమో ఆగమైపోతే మీరేమో భోగభాగ్యాలు అనుభవించుకుంటా మీరు తమాషాలు చేసుకుంటా ఆ ఉద్యమాలు చేస్తారు ఈ ఉద్యమాలు చేస్తున్నాం అనుకుంటా ప్రజలను రెచ్చగొట్టి ఈ తమాషాలు చేస్తూ ఉన్నారు. నీ డెబ్బై రెండు గంటల దీక్ష ఎందుకు ఆపిన చెప్పు ఒకసారి ప్రెస్ మీట్ పెట్టి. దయచేసి మిత్రులారా, kalvakuntla kavitha డెబ్బై రెండు గంటల నిరాహార దీక్ష ఎందుకు ఆపింది? ఈ దీక్ష అనేది ఎందుకు ఆపింది? మరి ఎటువైనాయి? ఈ కథ అంతేంది, తతంగం అంతేంది? అసలు ఆపినోడు ఎవడు? ఎందుకు ఆపింది ఈమె? ఈ ఈ కంపల్సరీ ఈ సమాధానం రావాల్సిన అవసరం ఉన్నది కవితక్క గురించి, కవితకు సంబంధించి. జాగృతిలో నీ నీ వెనక చేసిన వాళ్ళు గత పదిహేను సంవత్సరాలుగా చేసిన వాళ్ళు అంతా ఏరి ఈ విషయాలు కూడా ఒక్కొక్కటిగా బయటకు వస్తూ ఉన్నాయి మిత్రులారా. దయచేసి ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. కల్వకుంట్ల కాందాన్ని ఎవరు నమ్మే పరిస్థితి లేదు, బీఆర్ఎస్ పార్టీని ముఖ్యంగా ఎవరు నమ్మే పరిస్థితి లేదు. అందులో కల్వకుంట్ల కవితను కూడా ముఖ్యంగా ఎవ్వరు నమ్ముతలేరు, తెలంగాణ ప్రజలు ఎవరు కూడా నమ్ముతలేరు, నమ్మే పరిస్థితులు లేదు. అగమ్య గోచరంగా ఉన్నది తెలంగాణ రాష్ట్రంలో. ఎక్కడెక్కడ ఏ మోయకపోతే గాంభీర్యం ప్రదర్శించు తప్పితే వీళ్ళను నమ్మే పరిస్థితి కనబడతలేదు మిత్రులారా. దయచేసి ఈ వీడియోను ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, కింద మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేసే ప్రయత్నం చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.